ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ బ్రహ్మ పురాణము పన్నెండవ అధ్యాయము. కోణార్క సూర్యుడు, సూర్యుని ఆరాధించే విధానము. బంగాళాఖాతము సముద్ర తీరములో సూర్యుడు కోణార్కుడు అనే పేరుతో పిలువబడతాడు. మాసాలలోనే ఎంతో ఉత్తమమైనది మాఘమాసము. అందులో శుక్లపక్షము నాడు సూర్యునికి ఎంతో ఇష్టమైన రథసప్తమి వస్తుంది. ఆ రోజు పూజించటానికి అందరూ కూడా సూర్యుని ఆరాధించి భుక్తిముక్తులను కోరుకుంటారు. రథసప్తమి రోజు సముద్ర స్నానం చేసి అనుష్ఠానం తీర్చుకుని భాస్కరునికి అర్ఘ్యమిచ్చి బ్రహ్మయజ్ఞము పితృతర్పణం చేసుకోవాలి. ఆ తరువాత శుభ్రమైన వస్త్రాలు ధరించి సముద్ర తీరములోనే తూర్పుముఖంగా కూర్చొని అష్టదళాల పద్మమైన ఎర్రచందనం కలిపిన నీటితో రాయాలి. తరువాత ఒక రాగి పాత్రను తీసుకొని అందులో తిలలు, బియ్యము, ఎర్రచందనము కలిపిన నీటిని పోసి ఎర్రని పూలు ఉంచి వానిపైన దర్బలు కూడా వెయ్యాలి. దాని మీద ఒక జిల్లేడు ఆకును ఉంచి దానిలో కూడా తిలతండులాది వస్తువులను ఉంచి ఆ పైన ఇంకొక రాగి చెంబును నీళ్లతో నింపుకోవాలి. ఇలా పూర్తయిన తరువాత కరన్యాసమును అంగన్యాసమును యథావిధిగా చేసుకోవాలి. ఆగ్నేయ, నైరుతి, వాయు, ఈశాన్య కోణాలలో భాస్కరునే ప్రధాన దైవంగా భావించి భాస్కరుని ఆవాహన చేసి కర్ణికా భాగములో స్థాపించి ముద్రా ప్రదర్శన చేసి పరమాత్మని ధ్యానించుకోవాలి. ఆ పైన ఆరాధకుడు మోకాళ్ల మీద కూర్చొని ఆ పాత్రను శిరస్సుపై ఉంచుకొని మళ్ళీ పద్మంపై ఉంచాలి. ఆ పైన మూడక్షరాల మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. దీక్షితుడు కానివాడు కూడా ఈ విధంగా సూర్యుడిని ఆరాధించవచ్చు. యంత్రంలోని ఆగ్నేయంలో ఉన్న మూలాలన్నీ మధ్యకర్ణిక యందు తూర్పు మొదలగు దిక్కులు అంటారు. ఊర్ధ్వో అధో దిక్కులు అని కూడా అంటారు. కరన్యాసాధికమును హృదయాదిన్యాసమును చేసినట్లు భావించి చివరకు అస్త్రాయ ఫట్ అనే అస్త్రాన్ని పూజించి ఆ తరువాత గంధధూప దీప నైవేద్యాలతో సూర్యభగవానుని పూజించుకోవాలి. వేదాలలో చెప్పిన ప్రకారము సౌరాష్ట్రాక్షరి మంత్రాన్ని యథాశక్తిగా జపించాలి. తరువాత భూమిపై శిరము ఉంచి నమస్కారాలు చేసుకోవాలి. భానువారము, సప్తమి, మాఘమాసం కలిసి వచ్చినప్పుడు ఈ విధంగా సూర్యారాధన చేసి నమస్కారం చేసుకున్నట్లయితే దారిద్ర్యం అనేది ఇళ్లలో ఉండదు. అర్ఘ్యం ఇచ్చిన రోజు, సూర్యారాధన చేసిన రోజు ఉపవాసం ఉండాలి. సూర్యుడు తన కిరణాల వల్ల తపింపజేస్తూ భూమి మీద నీటిని ఆకర్షించి నీటిని మేఘాలలో నిలుపుతాడు. అప్పుడా మేఘాలు వర్షిస్తాయి. వర్షం చేత సస్యాలు, వృక్షాలు మొలుస్తాయి. వాటి వల్ల ఆహారం ఏర్పడుతుంది. ఆహారం నుంచే సమస్త ప్రాణులు పుడతారు. కాబట్టి ప్రాణసృష్టికి మూలమైన వాడు సూర్యుడే. అతడే పరతత్వము. చైతన్యమాసంలో వచ్చే సూర్యుడి పేరు దాత. ప్రజాపతి అయి భూతాలను సృష్టించాడు. వైశాఖ మాసములో సూర్యుడి పేరు అర్యముడు. దేవతారూపములో ఉంటాడు.
జ్యేష్ఠమాసంలో సూర్యుడు మిత్రుడు, మిత్రత్వంతో లోకాలకు మేలు చేస్తూ చైతన్యాన్ని కలిగిస్తాడు. ఆషాఢంలో వరుణుడు జీవులు తాగే నీటిలో ఉంటాడు, వారిని రక్షిస్తాడు. శ్రావణమాసంలో సూర్యుడు ఇంద్రుడు, స్వర్గాధిపతి అయి దుష్టశక్తులను సంహరిస్తూ లోకాలను కాపాడతాడు. భాద్రపదంలో వివస్వంతుడు ప్రాణులు తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తాడు. ఆశ్వయుజంలో సూర్యుడు త్వష్ణ, ఔషధాలలో వృక్షాలలో ఫలించే శక్తి. కార్తీక మాసంలో సూర్యుడు విష్ణువు శత్రువులను నాశనం చేస్తాడు. మార్గశిర మాసంలో అంశుమంతుడు గాలిలో నిలిచి ప్రాణాలకు శ్వాసకు ఆధారమై సుఖాన్ని ప్రసాదిస్తాడు. పుష్యమాసంలో భగుడు ప్రాణుల శరీరంలో ఉండి వారిని పోషిస్తాడు. మాఘమాసములో పూషుడు ప్రాణులకు ఆహారములో పుష్టిని కలిగిస్తాడు. పాల్గొన మాసంలో సూర్యుడు పర్జన్యుడు తన కిరణాలతో నీటిని ద్రవించి తిరిగి మేఘరూపంలో వర్షిస్తాడు. సూర్యుడికి పన్నెండు పేర్లు ఉన్నాయి. ఆదిత్యుడు, సవిత, సూర్యుడు, మిహిరుడు, అర్కుడు, ప్రభాకరుడు, మార్తండు, భాస్కరుడు, భానుడు, చిత్రభానుడు, దివాకరుడు, రవి. ఈ విధంగా పన్నెండు నామాలతో ఉంటూ పన్నెండు మాసాలలో ఒక్కొక్క రూపాన్ని దేర్ ఒక్కొక్క రూపాన్ని ధరిస్తూ కాలచక్రం నడుపుతుంటాడు. సూర్యుడికి మార్తాండు అనే పేరు రావటానికి ఒక కారణం ఉంది. సూర్యుడు అదితి కశ్యపుల కుమారుడు. దేవతలకు హైర్భాగాలు అందకుండా రాక్షసులే అపహరించి భుజిస్తున్నారు. అప్పుడు దేవతలు చాలా వేదన చెందుతారు. వీరి ఆర్తిని పోగొట్టడానికి దేవమాత అదితి సూర్యదేవుడిని ఆరాధించింది. సూర్యుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె, నీ అంశతో నాకు దేవతలను కాపాడే పుత్రుడిని ప్రసాదించు అని కోరింది. సూర్యకిరణాల నుంచి సుషమ్న అనే కిరణజాలము అదితి గర్భంలో ప్రవేశించింది. ఆమె గర్భవతి అయింది. అయినా ఉపవాసాలు చేస్తుంది. అది తెలిసి భర్త గర్భం ఫలిస్తున్నా ఇంకా ఉపవాసాలెందుకు అని కోపించాడు. ఆమెకు కోపం వచ్చింది. అప్పుడు అండం బయటపడిపోయింది. దాన్ని నశింపచెయ్యాలని ఆమె భావిస్తే మళ్లీ కోప్పడాడు. అలా పుట్టిన వాడే మార్తాండు అని పిలువబడ్డాడు. అతని తేజస్సుకు తాళలేక రాక్షసులు చాలామంది దగ్ధమయ్యారని మార్కండేయ పురాణంలో చెప్పబడింది.